Good morning everybody. One week back అయితే మనము ఎమ్మెల్యే ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అయ్యాము. ఎందుకంటే మనకు సచివాలయంలో ఒక టూ మంత్స్ బ్యాక్ అట్లా సోయా సీడ్స్ లోడింగ్ దించి ఇచ్చినాం కదా, సబ్సిడీకి సంబంధించినటివి. అవి విత్తనాలు పంచడానికి అయితే కనుక ఆయన మీటింగ్ పెట్టి ఇచ్చారు. ఆ మీటింగ్కి అటెండ్ అయినాము. చూడండి ఫ్రెండ్స్, ఆయన మాట్లాడి అట్లాగే రైతులకు సంబంధించిన ఏ ఏ పనిముట్లు, ఏ ఏ పరికరాలు, సబ్సిడీకి సంబంధించిన వివరాలు, డ్రిప్స్, స్ప్రింక్లర్స్ అని వివరాలు కనుక వాళ్ళు చెప్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి ఏం కథ అని.
సో గౌరవ శాసనసభ్యులు గారు స్టేజ్లోకి వచ్చే వచ్చేసారు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి.
ఏమన్నారు? పిలుస్తాను పిలుస్తాను. గౌరవ శాసనసభ్యులు శ్రీ పుత్తా కృష్ణ చైతన్య చైతన్య రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
సుపరిపాలనలో తొలి అడుగులో.
అవకాశం ఉంటుంది. సో ఒకరోజు పదహైదు నుంచి ఇరవై ఎకరాలు పిచికారీ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఐదు మందిలో ఒకరు గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం క్వాలిఫైడ్ పర్సన్ ఉండాలి. టెన్త్ క్లాస్ లేదా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే ఆ క్యాండిడేట్కి ప్రభుత్వమే అతనికి ఉచితంగా ట్రైనింగ్ ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తుంది. So drone.